శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని, మరి ముఖ్యంగా వారి బంధానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన అంశాన్ని గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. దయచేసి ఈ వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అన్ని విషయాలు కూడా వివరంగా అర్థమవుతాయి. మరి సింహరాశి వారికి మరి జనవరి తొమ్మిది మరి శుక్రవారం రోజంతా చూస్తే అంతా సాధారణంగానే జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఎలాంటి పెద్ద హెచ్చరికలు ఉండవు. మీరు కూడా ఈరోజు మామూలుగానే అయిపోతుందిలే అనేటువంటి భావనలో ఉంటారు. కానీ మరి రాత్రి తొమ్మిది గంటలు దాటాక మీ జీవితంలో ఒక కీలకమైనటువంటి బంధం అనుకోకుండా తెగిపోవడానికి సిద్ధమవుతుంది. అది ఒక చిన్న మాట వల్ల కాదు, ఒక పెద్ద గొడవ వల్ల అంతకన్నా కూడా కాదు. చాలా కాలంగా లోపల దాచిపెట్టినటువంటి భావాలు ఒక్కసారిగా పేలిపోవడం వల్ల మరి ఈ విషయం ముందే తెలిసిందంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాదు, ముందే జాగ్రత్తగా పడేవాణ్ణి అని అనుకుంటారు. కానీ అలాంటి పరిస్థితులు మీకు రాకూడదనే మరి ఈరోజు ఈ యొక్క విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి సింహరాశి వారి చూస్తే బయటికి చాలా బలంగా కనిపిస్తారు. వాళ్ళు గౌరవాన్ని ప్రాణంగా భావిస్తారు. తమపై నమ్మకం ఉంచిన వారిని అస్సలు ఏమాత్రం కూడా వదిలిపెట్టకుండా ఉండాలి అనేటువంటి భావనలో ఉంటారు. ఒక్కసారి బంధం కుదిరితే చివరి వరకు నిలబడడానికే ప్రయత్నం చేస్తారు, నిలబడతారు కూడా. కానీ తమ మనసుకు గాయమైతే దాన్ని వెంటనే బయట పెట్టరు. ఇప్పుడు చెప్పడం ఎందుకు, ఇది మాట్లాడితే ఈ బంధం చెడిపోతుందేమో అని చాలా విషయాలను మనసులోనే ఉంచుకుంటూ కొన్ని బాధలను కూడా మింగేస్తూ ఉంటారు. అయితే సింహరాశి వారు ఎంతో కాలంగా మౌనంగా ఉన్నా ఒక హద్దు దాటితే ఆ మౌనం చాలా ప్రమాదకరం అవుతుంది. అదే జనవరి తొమ్మిదిన జరగబోతుందండి. ప్రత్యేకంగా ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, ప్రస్తుతం సింహరాశి వారు ఒక మానసిక ఒత్తిడి దిశలో ఉన్నారు. ఎవరో తమకు ఎక్కువగా తమను తక్కువగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. తమ మాటలకు విలువ ఇవ్వట్లేదు అనిపిస్తుంది. తమను మాత్రమే తాము తమను మాత్రమే ఇచ్చుకుంటూ ఎదుటి వారిని తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. ఈ భావన చాలా రోజులుగా మీలో పేరుకుపోయింది. కానీ బయటకు మాత్రం నవ్వుతూనే ఉన్నారు, సాధారణంగానే మాట్లాడుతూ ఉన్నారు. ఇదే ఈ బంధం తెగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణమని చెప్పాలి. ముఖ్యంగా రాత్రి తొమ్మిది తరువాత బంధం ఎందుకు తెగిపోతుందని గమనిస్తే, ఈ బంధం మీకు చాలా దగ్గరైన వ్యక్తితోనే, అంటే అతను మగ వ్యక్తి కావచ్చు, లేదా స్త్రీ కూడా కావచ్చు. మరి కుటుంబ సభ్యుడై ఉండవచ్చు, అలాగే ప్రేమ బంధం అయి ఉండవచ్చు, చాలా కాలంగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి కూడా కావచ్చు. మరి రాత్రి తొమ్మిది తరువాత ఏమవుతుంది అంటే ఒక మెసేజ్ లేదా ఒక ఫోన్ కాల్ లేదా ఒక మాట. ఇది చిన్నదిగా కనిపించినా మీ మనసులో చాలా కాలంగా ఉన్న గాయాలను మళ్ళీ తాకుతుంది. ఇప్పుడు సింహరాశి వారు ఇలా అనుకుంటారు, ఇంతకాలం నేను భరించింది చాలు, ఇక నా గౌరవం కంటే ఏ బంధము కూడా నాకు ముఖ్యము కాదు. మరి అదే క్షణంలో మీ మాటలు మారిపోతాయి, టోన్ మారిపోతుంది, ఎదుటి వారికి అర్థమవుతుంది ఇక ఈ బంధం మామూలుగా ఉండదు అని. ముఖ్యంగా ఈ యొక్క విషయం ఎవరి వల్ల జరుగుతుందంటే ఇది బయట వాళ్ళ వల్ల కుట్ర కాదండి. ఇది మీకు అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి వల్లే. అతను మీ యొక్క సహనాన్ని అలవాటుగా తీసుకున్నాడు, మీ యొక్క అహంకారాన్ని పట్టించుకోలేదు, మీ యొక్క మా మీరు ఇది చెప్పినా ఏం కాదు అన్నటువంటి భావనలో ఉన్నారు. కానీ సింహరాశి వారి విషయంలో అది చాలా పెద్ద తప్పుగా భావించవచ్చు. ముఖ్యంగా మరి జనవరి తొమ్మిది శుక్రవారం గ్రహస్థితులు కూడా మీ జీవితంలో ఇలాంటి ప్రభావాలనే బలంగా చూపించబోతున్నాయి. ఈ రోజున శుక్రుడు సంబంధాలకు కారకుడు, మరి సూర్యుడు మీ మాటకు ఆధిప అధిపతి, మరి చంద్రుడు భావోద్వేగాలను రెచ్చగొడతాడు. ఈ యొక్క గ్రహస్థితుల వల్ల మరి అహంకారము అలాగే భావోద్వేగాలు ఒక్కసారిగా ఢీకొంటాయి. అందుకే ఈరోజు బంధాలు పరీక్షకు వస్తాయి. ఇది ఇప్పుడే జరగడానికి కాలం పండిందని చెప్పాలి. మరి ఎంతో కాలంగా మీరు ఏ వేచి ఉండి ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, లేదా అలాంటి వ్యక్తులు కాదు అని మీరు ఇన్ని రోజులు భావించారు. కానీ మీ నిరీక్షణను అలాగే మీ యొక్క సహనాన్ని పరీక్షించినట్లుగా ఈరోజే ఒక్కసారిగా ఇక ఈ బంధంలో ఉండడము కష్టమంటూ లేదా మిమ్మల్ని కించపరిచినట్టు మాట్లాడడము అనేది ఒక్కసారిగా జరగగానే మీ గుండె పగులుతుంది. ఇక రెండోసారి వీరికి మనకి సంబంధం ఉండకూడదని మీ మైండ్లో, మీ మనసులో మీరు ఒక్కసారిగా ఫిక్స్ అయిపోతారు. మరి వారి నుంచి కూడా బలమైనటువంటి మాటలు మిమ్మల్ని అనడం వలన మీరు కూడా దానికి ఇక ఏమాత్రం వెనక ముందు ఆలోచించకుండా ముందుకెళతారు. కానీ దీనివల్ల కొన్ని నష్టాలున్నాయి. అవేంటంటే ఒక బంధం తెగిపోవడం, మనసుకు తాత్కాలిక బాధ, అలాగే ఒంటరితనం అనిపించడం మీకు ఒక్కసారిగా మొదలయ్యేటువంటి సవాళ్ళు, ఒక్కసారిగా మొదలైనటువంటి నష్టాలుగా భావించవచ్చు.
కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీకు కొన్ని లాభాలు ఉన్నాయి. అదేంటంటే మీ గౌరవం మీకు తిరిగి వస్తుంది. మీ హద్దులు స్పష్టమవుతాయి. ఇకపై మిమ్మల్ని ఎవరు కూడా తేలికగా తీసుకోరు. ఈ సంఘటన మిమ్మల్ని బలహీనంగా చేయదండి, మరింత బలంగా చేయడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యమైన జాగ్రత్తలు, పరిహారాలు ఏంటంటే రాత్రి తొమ్మిది తర్వాత భావోద్వేగాలతో మాట్లాడకండి. కఠినమైనటువంటి మాటలు వెంటనే చెప్పవద్దు. మరి ఇప్పుడే అన్నీ తేల్చాలి అనుకోవద్దు. కాస్త నిదానము, కాస్త ఓర్పు, కాస్త ముఖ్యంగా జాగ్రత్త అనేది మీకు ఎంతో అవసరం. మరి ముఖ్యంగా శుక్రవారం రాత్రి శివస్మరణ చేయండి. మరుసటి రోజు ఎవరైనా అవసరాల్లో ఉన్నవారికి ఆహారము లేదా నీళ్లు ఇవ్వండి. ఇది మనసును పూర్తిగా కూల్గా ఉంచుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి జనవరి ఎనిమిదవ తొమ్మిదవ తేదీ ఒక బంధాన్ని పరీక్ష పరీక్షించే రోజు. కొన్ని బంధాలు నిలవడానికి కాదు, మీ యొక్క విలువలను గుర్తు చేయడానికి మాత్రమే వస్తాయి అని మీరు గుర్తుంచుకోండి. మరి ఈ మాటలు మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే ఇది మాత్రం యాదృచ్ఛికం కాదు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ యొక్క బంధం కూడా మీరు ఎంతో కాలం ఆపాలి, ఎంతో కాలం ఓర్చుకోవాలి అని మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ మీ మాటలను వినిపించుకోని ఆ వ్యక్తులు, మీ బాధను అర్థం చేసుకోలేని ఆ వ్యక్తులు, ఇది ఇప్పుడే తెగిపోవాలంటూ ప్రవర్తించిన విధానం కూడా మిమ్మల్ని ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేలా కొన్ని కొన్ని మాటలైతే ఉంటాయి. మరి అవన్నీ కూడా ఒక్కసారిగా వింటే మీరు ఆశ్చర్యపోతారు కనుక దీంట్లో కొన్ని విషయాలు మీకు చెప్పకుండా ఆపడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ గ్రహస్థితిని బట్టి మీరు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించి, ముఖ్యంగా శుక్రవారం రాత్రి శివనామస్మరణ చేయడం మీకు మరింత అనుకూలంగా ఉంటుంది. వీలైతే శివాలయంలో ఒక దీపం వెలిగించడం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాదండి, మీరు చేసినటువంటి ఉపకారం, మీరు చేసినటువంటి దానం ఇతరుల జీవితంలో మంచి వెలుగునిస్తుంది కాబట్టి తప్పకుండా వీలైతే పేదవారికి ఏదైనా దానం చేయండి. మరి దానివల్ల మీకు మరింత మంచి ఫలితాలు వస్తాయి. మరి ఎనీవే మీకు ఎలాంటి ఇబ్బందులు రాకూడదని, మీ మనసు ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.